హీరో చెప్పు.
ఒక్క రెండు నిమిషాలు మాట్లాడచ్చా?
మాట్లాడు పర్లా.
మార్చే అవకాశం ఉంటుంది కదా
ఏం మార్చి?
బ్లాక్. అయితే వాళ్ళని ఒకరిని కాంటాక్ట్ అయ్యాం. వాళ్ళు మనకి పదిహేను నుంచి ట్వంటీ ఫైవ్ వరకు ఇస్తామంటున్నారు.
పదిహేను
పదిహేను నుంచి ట్వంటీ ఫైవ్ వరకు.
పర్సంటేజా?
ఆహా, సిఆర్ అండి.
కోట్లు
అయితే మనం వాళ్ళకి క్యాష్ చూపించి తర్వాత ఈ డీల్ ఓకే చేసుకోండి అంటున్నారు.
క్యాషా?
క్యాష్ చూపిస్తే వాళ్ళు డీల్ ఓకే చేస్తారట.
నాకు అంటే ఏం చేయాలి మనం?
డబ్బు పట్టుకెళ్ళి మీరు ఇంత కొడతానంటే ఇగో ఇంత డబ్బు అని చూపిస్తే వాళ్ళు మిగతాది ట్రాన్స్ఫర్ చేస్తారట మనకు. అప్పుడు అందులో పర్సంటేజ్ ఇస్తారట. అంటే ఇప్పుడు వందకి ఎంత ఫిఫ్టీనో ఎయిటీనో చెప్పారు. ఆ పర్సంటేజ్ మీరు తీసుకొని మిగతాది మాకు ఇవ్వండి అంటున్నారు.
వాళ్ళు కోటి రూపాయలు ఇస్తే మనం వాళ్ళకి ఎనభై రెండు లక్షలు ఇవ్వాలి.
నాకు అవునన్న గారు, అవును.
అంటే ఆన్లైన్లో ఇవ్వాలి వాళ్ళకి మనం.
లేదు, మనం క్యాష్ ఇవ్వాలి, వాళ్ళు ఆన్లైన్లో మనకి ఇస్తారు.
ఓహో అట్లాగా. మరి ఎనభై రెండు లక్షలు మనం ఖర్చు చూపించాలి, పద్దెనిమిది లక్షలు.
పద్దెనిమిది లక్షలు
వాళ్ళు ఆన్లైన్లో కోటి రూపాయలు పంపిస్తారు కదా, మనం వాళ్ళకి ఎనభై రెండు లక్షలు ఇస్తాం కదా, దాని ఖర్చు చూపించాలిగా.
అవునండి. ఖర్చు చూపిస్తా కూడా నేను రెండు కంపెనీలతో ఆల్రెడీ మాట్లాడాను. వాళ్ళు దాన్ని అంతా మేము చూసుకుంటామండి ఈ విషయంలో అని చెప్పాను. అంటే పెద్ద టీం ఉంది వాళ్ళది. ఆ విషయం మన దగ్గర రాకుండానే మొత్తం మేనేజ్ చేస్తారు వాళ్ళు.
అవునా? వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసిన వెంటనే మన క్యాష్ ఇవ్వకూడదా?
ఆ క్యాష్ వాళ్ళు చూపించి అదే నేను అడిగాను, కొంత టైం ఒక ఫిఫ్టీన్ డేస్ టైం అయినా ఇవ్వండి అంటే, ఆ ఫిఫ్టీన్ డేస్ టైం ఉంటే మనం అరేంజ్ చేసేయగలం. కానీ వాళ్ళు ఏమో అట్లా జరగదండి, అసలు ఇప్పుడైతే ఏది అలా జరగట్లేదు, డబ్బులు అక్కడ పెట్టండి, డబ్బులు పెట్టి అది కన్ఫర్మ్ చేసి మీరు ఓకే అంటే
అవునులే. అంటే ఇప్పుడు మనం ఒక ఐదు కోట్లు ఇస్తే సరిపోద్ది క్యాష్ వాళ్ళకి, మనకు ఆరు ఆరు కోట్లు ట్రాన్స్ఫర్ చేస్తారు.
మంచిగా. అవునండి గారు, అలా చేస్తారు. ఆ అవకాశం కూడా అవసరమైతే తక్కువలో మాట్లాడుకొని చేయొచ్చు.
తక్కువలో మాట్లాడుకున్నంటే
అంటే ఇప్పుడు మరీ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ అలా కాకుండా ముందుగా శాంపిల్గా ఇలా ట్రై చేద్దామండి, సిక్స్ కోట్లు ఆరు కోట్లు ట్రై చేద్దామని చెప్పచ్చు. అదన్న గారు. కానీ ఇప్పుడు ఈ సమయంలో మీరు తప్పితే నాకు వేరే దిక్కులేరు అని గారు. కానీ ఇవన్నీ చెప్పలేను, మీకు ఏమని చెప్పాలి అని అర్థం ఆలోచిస్తూ ఆగిపోతున్నాను.
మొన్న నగేష్ అతను ఫోన్ చేశాడు. ఫోన్ చేసి చిట్వేలి గుడికి ఆయన డబ్బులు కట్టండి సార్ అని చెప్పి ఏదో గ్రూప్ ఒకటి యాడ్ చేశాడు. అందులో డబ్బులు పంపిస్తారు, మేము దాన్ని కడుతున్నాము, అదేంటి మన కేడిఆర్ దాంట్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు అని చెప్పి అన్నాడు నాతో రెండు రోజుల క్రితం. సరే అప్పుడు చేద్దాం అనుకున్నాను, ఏంటనో అయిపోతే చంద్రారెడ్డిను కేడిఆర్ నగేష్ కలిపి చేస్తున్నారంట. అది
అవును అవును,
చిట్టు నీదే ఇన్వాల్వ్మెంట్ లేదు అందులో.
ఇన్వాల్వ్మెంట్ లేదంటే ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు చెప్పాను కదా అన్నగారు.
అవును, వాళ్ళకి వాళ్ళైనా ఆర్థిక పరిస్థితి నీ మీద డిపెండెడే కదా.
ఇప్పుడు వాళ్ళు కాంటాక్ట్ చేసే వాళ్ళందరూ నా కాంటాక్ట్ ద్వారా వచ్చిన వాళ్ళే.
అవును,
కాకపోతే ఏంటంటే నేను దాని మీద ఎక్కువ దృష్టి పెట్టలేక మిగతా పనులన్నీ చూసుకుంటున్నాను. ఇప్పుడు ఏదో ఒకటి చెప్పండి అన్నగారు నాకు, ఏం చేద్దాం, ఎలా చేస్తే బాగుంటుంది?
ఏం చెప్పను, చూద్దాం, కలుద్దాం అసలు, కలిసి మాట్లాడదాం. ఏం చేద్దాం అంటే మనం ఏం చేయాలి దానికి, నేనేం చేయాలి నీకు
ఇప్పుడు వాళ్ళకి ఏం లేదు అన్నగారు, నాకేంటంటే ఆ కాన్సెప్ట్ ముందుకు వచ్చింది, పర్సంటేజ్ ఇస్తానన్నారు వాళ్ళు.
అంటే అది రాంగ్ ట్రాక్ కదా, మనం వెళ్ళొచ్చా అని.
వన్
అవతల వాళ్ళు దొంగలైతే, ఇప్పుడు అవతల వాళ్ళు బ్లాక్ మనీ వైట్ మనీ చేసుకునే జాతి అనుకో, మనం ఏం చేయగలుగుతాం?
అవతల వాళ్ళు నమ్మకం, అవతల వాళ్ళది కంపెనీ అంట అన్నగారు, మనకు మధ్యవర్తి ద్వారా వచ్చింది ఇది, అవతల వాళ్ళ కంపెనీ.
అదే ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కోసం వాళ్ళు పంపిస్తారు అన్ని కోట్ల ఏదో పెట్టినట్టు చేస్తారు. అంటే ఏ ట్రస్ట్కి ఏదో కాంట్రాక్ట్ ఇచ్చినట్టు, నువ్వు ఏదో బిల్డింగ్లు కట్టినట్టు రాస్తారు. అర్థమైందా?
అవును.
బిల్డింగ్లు కట్టకపోతే నీ పేరు మీద పడుతుంది కదా. నువ్వు ఊరికేం చేయరు వాళ్ళు. డబ్బులు వైట్ మనీ పంపిస్తున్నారంటే వాళ్ళు నీకు వైట్ మనీ పంపిస్తున్నారు కదా, అంటే డెఫినెట్గా నీ ట్రస్ట్ పేరు మీద ఏదో కాంట్రాక్ట్ ఇచ్చినట్టుగా ఏదో రాసుకుంటారు. నీకు వైట్ మనీ పంపిస్తారు కదా, నువ్వు వాళ్ళకి అమౌంట్ ఇచ్చేస్తావు. కానీ నీ వైట్ మనీ ఇచ్చిన దానికి నువ్వు ఆన్సర్ ఇవ్వాలి కదా నీ ట్రస్ట్ వాళ్ళకి.
అదేనండి, ఆ ట్రస్ట్ది ఎలా ఖర్చు పెట్టాలనేది
నీ ట్రస్ట్కి ఏదో ఖర్చు పెట్టుకుంటావు, నీ టూర్లు ఖర్చు పెట్టుకుంటే అంటే కుదరదు కదా. వాళ్ళకేమి ఇచ్చావు వాళ్ళ అకౌంట్ కని అడుగుతారు ఎవరైనా. అందుకని ఒక్కసారి ఎవరైనా ఆడిటర్ గారిని కలువు ఆ విషయంలో, అప్పుడు తెలుస్తుంది.
వాళ్ళకి మనం
ఎందుకంటే ట్రస్ట్కి ఇచ్చింది కదా, ట్రస్ట్ ఇస్తే పెద్ద కేసులు అవుతాయి అది. అంటే మన అధర్మంగా వెళ్ళకూడదని నా ఉద్దేశము. అయినా అటువంటి అది అది అధర్మం కాకపోయినా చీటింగ్ కూడా అవుతుంది అది.
మనం ఏంటంటే ప్రజెంట్ వాళ్ళకి కనీసం ఒక ఐదు ఆరు కోట్లైనా వాళ్ళకి చూపించి దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఆ వచ్చే పర్సంటేజ్ తో ట్రస్ట్ వేగం పెరుగుద్ది అన్నగారు.
ఐదు కోట్లు అంటే ఇప్పుడు cash cash net cash ready చేయాలి కదా మనం. క్యాష్ తీసుకురా, ఎవరి దగ్గర యాభై లక్షలు కోటి రూపాయలు ఉంటుంది. పది కోట్లు క్యాష్ ఉండాలంటే పొలిటీషియన్ దగ్గర ఉంటాయి.
అవునన్నా,
పది కోట్లు అయితే మన దగ్గర ఉండి, మా అయితే కోటిన్నర వరకు క్యాష్ అయితే ఉంటుంది. ఎవరు నా ఫ్రెండ్ సర్కిల్ అడగమంటే అడుగుతారు, కానీ వాళ్ళు ఇక ఇవన్నీ చెప్తే ఒప్పుకోరు కదా.
అదే అన్నగారు, ఇవన్నీ మనం ఎక్కడ చెప్పుకోగలం అండి బయటకు? మీరు ఈ విషయంలో మాత్రం నాకు చేసి పెట్టాలన్న గారు కొంత.
చూద్దాం చూద్దాం అయితే, సరేనా?
ఊర్లో లేరా? ఊర్లో లేరా ఇప్పుడు?
ఊళ్ళో లే, నేను త్రివేంద్రం వచ్చా. మొన్న చెప్పా కదా త్రివేంద్రం వెళ్తున్నా అని.
అవునా, అవును అవునండి,
సరేనా? ఒక పదో తారీఖు లోపు వచ్చేస్తా.
చూద్దాం. సరే అన్నగారు, మీకోసం ఎదురు చూస్తాం.
Right right.